శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనం చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా ఈరోజు మాస్టర్ గారు సంప్రదాయము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, మాస్టర్ గారు వేదములలో ఋషులచే ప్రతిపాదింపబడిన సంప్రదాయములను గౌరవించి పాటించడివారు. అవి పరమ పవిత్రములై నిగూఢ ప్రాముఖ్యము గలవై వ్యక్తిగత పరిశుద్ధికిని సంఘజీవన పురోగతికిని ఉపయోగపడునవి. ఇట్లు కాక కొన్ని సంఘ వ్యవస్థ యొక్క పరిణామమును బట్టి చేరినవి కలవు. కాలక్రమమున వాని ఆచరణ అర్థము జారిపోవును. అయినను వానిని ప్రధానముగా భావించి ఆంక్షలు పెట్టువారు కలరు. మరికొన్ని చాదస్తము వలన భయము వలన చేరినవి. దేవుని ఎడల మానవునికి ఉండవలసినది భక్తి గాని భయము కాదు. మానవతకు విరుద్ధములైన ఆచారములను శ్రీవారు పాటింపలేదు, గౌరవింపలేదు. అట్లని వారు సంఘ సంస్కరణోద్యమము నడుపలేదు. అది వృధా ప్రయాస అగునని వారికి తెలియును. వ్యక్తి ఆత్మ సంస్కారము పొందినచో సంఘమునకు అదియే సంస్కారమబ్బును. సంఘము అంతర్యామి స్వరూపమని వారు దర్శించి సేవించిరి. ఉదాత్త మానవతను నింపుకొని నెలకొలిపిరి. వికాసమునకు అనుగుణములగు మంచి సంప్రదాయములను ఆచారములను మంచిని గౌరవించుచు పాటించుచున్నచో వికాసమునకు విరుద్ధములైనవి జారిపోవును. వాని జోలికి పోనక్కరలేదు. దీపము వెలిగింపగనే చీకటి వైదొలుగును. ప్రత్యేకముగా చీకటితో పోరాడ పనిలేదని శ్రీరామకృష్ణ పరమహంస వారు సెలవిచ్చిరి. కలియుగమున వేదమును చదివి పాటించి బోధింపవలసిన బాధ్యత గలవారు తమ ధర్మము నుండి పతనము అగుచున్నారని శ్రీవారు ఆవేదన వ్యక్తము చేసిరివారు. అయితే ఇది కలియుగ స్వభావమనియు తెలిపెడివారు. భారతము అరణ్య పర్వమున రోమశ మహర్షి కలియుగమున కొందరు విప్రులు వేదమును అమ్ముకొందురని భవిష్యవాణి పలికినని వారు తెలిపిరి.
యజ్ఞోపవీతమును పరమ పవిత్రముగా గాయత్రీ స్వరూపముగా ఎంచి మన్నింపవలెనని వారు బోధించిరి. అయితే కొందరు దీని ప్రాముఖ్యమును ఎరుగక దుర్వినియోగపరుచుతున్నారనియు, స్వామి అర్చామూర్తులను కూడా శ్రద్ధాభక్తులతో సేవింపక దుర్వినియోగమునకు పాల్పడువారున్నారనియు వారు ఆవేదన వ్యక్తము చేసిరి. అనువంశికముగా వచ్చు దేవతార్చన మందసమును అర్చింపక దేవాలయములందు అప్పజెప్పుట ధార్మిక పతనమని ఆక్రోశించిరి. అంతేకాదు, పరమదయాళువగు శివుని లయకారకుడుగావున భయంకరుడని భ్రమించి శివలింగమును ఇంటిలో ఉంచరాదని దేవాలయములో అప్పజెప్పుట విడ్డూరము. వీనిని శ్రీవారు మన్నింపలేదు. దేవుడు కరుణాసింధువు గాని హానికరుడా? ఎంతటి భ్రమ! శివుడు లయము చేయునది మన మనస్సులను, వాసనలను, బంధములను అనుగ్రహించునది బ్రహ్మజ్ఞానమును, పరమశాంతిని, కైవల్యమును. మహాశ్మశానవాసి శివుడని కొందరు నిరసింతురు. కావున శివలింగమింట నుండుట అశుభమని భావింతురు. శివుడనగా సర్వశుభుడు. మహాశ్మశానమనగా ఆత్మ యొక్క కిరణములకు మనోబుద్ధి బుద్ధీంద్రియాదులన్నీ తన యందు లీనమైన ఆత్మస్థితి. అంతే కదండి. మహాశ్మశానం అంటే ఏంటి? ఆత్మకి పైన ఆత్మ యొక్క కిరణాలు ఉంటాయండి. మనస్సు, బుద్ధి, ఇంద్రియములు ఇవన్నీ తన యందు లయమైన స్థితి, ఇది ఆత్మస్థితి. అంటే ఇవన్నీ ఉండకుండా కేవలం ఆత్మగా మిగలటమే ఆత్మస్థితి అని వారు అర్థము చెప్పిరి. కావున శివుని వాసమగు కాశీకి ఆనందకాననమనియు మహాశ్మశానమనియు పేర్లట. ఈ రెండు పేర్ల భావము ఒకటియే. మొదటిది పాజిటివ్ పదము, ఆనందకాననము అంటే పాజిటివ్ పదము, ఆనందమునిచ్చున్నది, ఆనందముకు మూలమైనది అనుకోవచ్చు మనం. రెండవది నాన్ పాజిటివ్ పదమటండి, మహాశ్మశానము అంటే మనం వాడుకునే భాషలో మహాశ్మశానం అంటే అది నాన్ పాజిటివ్ పదం. భ్రూమధ్యము గంగా, యమునా, సరస్వతి నదులకు ప్రతీకలకు ఇడా, పింగళ, సుషుమ్నా నాడుల సంగమము కావున ఇది ప్రయాగ అనియు. మనము బొట్టు పెట్టుకుంటాం కదండి, రెండు కనుబొమ్మల మధ్యలో ఈ ముక్కుకు పై భాగంలో దాన్ని భ్రూమధ్యము అంటాం. ఇక్కడ చక్కగా మనం కుంకుమ బొట్టో విభూది బొట్టో ఏదో పెట్టుకుంటామండి.
అసలు ఎందుకు బొట్టు పెట్టుకోవాలి? బొట్టు పెట్టుకోవటం వల్ల ఉపయోగం, బొట్టు పెట్టుకోవటం వల్ల ఉపయోగం ఏంటి? బొట్టు పెట్టుకోకపోతే ఏంటంట? ఇట్లా మనం రకరకాల సమస్యలు, రకరకాల ప్రశ్నలు మనం వేస్తూ ఉన్నాం కదండి, దానికి సమాధానం ఇస్తూ ఉన్నారు ఇక్కడ. భ్రూమధ్యము అంటే ఆ బొట్టు పెట్టుకునే ప్లేస్, రెండు కనుబొమ్మల మధ్యలో బొట్టు పెట్టుకునే ప్లేస్ ఏదైతే ఉందో అది భ్రూమధ్యము. ఇదట గంగా యమున సరస్వతి నదులకు ప్రతీకలకు ఇడా పింగళ సుషుమ్నా నాడుల సంగమం అటండి. మూడు నాడులు కూడా అక్కడ కలిసేటువంటి ప్రదేశం కావున ఇది ప్రయాగానియు. మూడు నదులు కలిసేటువంటి ప్రదేశం ప్రయాగ కదండి. అట్లాగే మూడు నాడులు ఇక్కడ కలుస్తాయి కాబట్టి ఇది ప్రయాగకు ప్రతీకట. అట్లాగే కాశీ అనగా భ్రూమధ్యమునకు కొంచెం ఎగువన నొసటి అందలి పైభాగమనియు, భ్రూమధ్యమునకు పైభాగము నొసటికి పైభాగం ఉంటుంది కదండి. అంటే దాదాపు మధ్యపాపిడి తీసుకుంటే ఆ మధ్యపాపిడి దగ్గర ప్రారంభం దగ్గరకు వస్తుందండి. భ్రూమధ్యమునకు కొంచెం ఎగువన నొసటి అందలి పైభాగమనియు, ఇది కాశీకి ప్రతీక. ఇందాక రెండు కన్ను బొమ్మల మధ్య ప్రదేశాన్ని మనము ప్రయాగకు ప్రతీక అనుకుంటే కనుక ఈ చక్కగా సరాసరి ఈ భ్రూమధ్యము ప్రాంతం నుంచి పైకి మనం తీసుకొని వెళ్తే అక్కడ మధ్యపాపిడి తీసుకుంటే ప్రారంభంలో ఉండే ప్రదేశం ఏదైతే ఉందో అది కాశీకి ప్రతీకటండి. ఈ రెంటిని కలుపుచు బొట్టు కొనవలనని శ్రీవారు ఉపదేశించిరి. ఈ రెండు ప్రదేశాలని కలిసేటట్లుగా మనం బొట్టు పెట్టుకోవాలటండి. అందువల్లే కదండి చక్కగా నామం తీర్చుకుంటూ ఉన్నారు వైష్ణవులు. కాశ్యాంతు మరణాన్ముక్తి అను సామెత కలదు, మనకు తెలిసిందే ఈ సామెత. కాశ్యాంతు మరణాన్ముక్తి అనగా భ్రూమధ్య ప్రదేశమున ప్రాణమును ఆవేశింపజేసి ప్రజ్ఞను అందు నిలిపి వెలికి వెలువడువాడు బంధ విమోచనమునందునని వారు చెప్పుచుండెడివారు. జాగ్రత్తగా చూద్దామండి, మళ్ళీ ఒక్కసారి ఈ వాక్యాన్ని చూద్దాం మనం. భ్రూమధ్య ప్రదేశమున ప్రాణమును ఆవేశింపజేసి, భ్రూమధ్య ప్రదేశం అంటే చెప్పుకున్నాం మనం, రెండు కనుబొమ్మల మధ్యలో ఉండేటువంటి స్థానం, అక్కడ ప్రాణాన్ని ఆవేశింపజేయాలట. ప్రజ్ఞను అందు నిలిపి అక్కడ ప్రజ్ఞను నిలపాలటండి. వెలికి వెలువడివాడు బంధ విమోచనమునందునని వారు చెప్పుచుండిరి. ప్రజ్ఞను అందు నిలిపి పైకి రావాలటండి, అతను బంధ విమోచనుడు అవుతాటండి. కావుననే మాస్టర్ గారు ఒకరోజు పూజానంతరము ఇట్లు సెలవిచ్చిరి, నీ వెరిగిన వారికెల్లరికీ చెప్పుము, స్నానానంతరము ఎట్టి వ్యవధానము లేకుండగా తమ తమ సంప్రదాయానుగుణముగా బొట్టు ధరింపుడని నాకు ప్రత్యేకముగా ఇట్లు సెలవిచ్చితిరి. నీవు ప్రతిదినము తప్పక భ్రూమధ్యమును కలుపుచు పైకి కూడా విస్తరించుచున్నట్లు పెద్ద బొట్టు పెట్టుము. నీ ద్వారమున వెలువడు జ్ఞానమయ వాక్కులను ఖండింపను ఇంకా ఎవడూ సాహసింపడు. ఇది వారి ఆశీర్వాదము, ఆనతి. నేనట్లే పాటించుచున్నాను. పైగా నా విద్యార్థి దశలో వారే స్వయముగా నా నొసట కుంకుమ తీర్చెడివారు. ప్రస్తుతము కూడా వారే నా యందు ప్రవేశించి బొట్టు తీర్చుచున్నట్లు స్మరించి బొట్టు పెట్టుకొనుచున్నాను. కుంకుమ, తిలకము, సింధూరము, చందనము, విభూతి ధరించుట మత చిహ్నములని కాదు. భ్రూమధ్యమును ఏదియో నెపమున ప్రతిరోజు తాకవలెను. ఏదో నెపంతో భ్రూమధ్యాన్ని తాకాలటండి. అందువలన లోనగుప్తముగా దాగి ఉన్న ఆత్మజ్ఞానము మేల్కాంచును. కారణము భ్రూమధ్యము జ్ఞాన కేంద్రము, హృదయము విశ్వప్రేమ కేంద్రము, విశుద్ధి వ్యక్తీకరణ కేంద్రము. ఎక్కడెక్కడ ఏం కేంద్రాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారండి మనకి. సహస్రారము శివైక్యానుభూతి కేంద్రము, నాభి ఆవేశ కేంద్రము, మూలాధారము సహజ వాసనల కేంద్రము, స్వాధిష్టానము ప్రతిచర్యా కేంద్రము, హృదయము ప్రేమ కేంద్రము. కావుననే ఒకరు ఇంకొకరిని కలిసినప్పుడు హృదయమును స్పృశింతురు. నమస్కారము కూడా రెండు చేతులు హృదయమును జోడించి చేసెదరు. అంతేకాని శిరస్సు పైన పెట్టుకొనరు కదా. నమస్కారము సహజ ముద్ర. ప్రాచీన నాగరిక జాతులకు Hebrew, Chaldean, Babylonian, Egyptian, Greek జాతుల వారు కూడా భ్రూమధ్యమున నామధారణము పాటించడి వారని బ్లావట్స్కీ మాత తన గుప్త విద్యా గ్రంథమున తెలిపిరి. ప్రాచీన జాతుల నాగరికత సంస్కార విశేషములను ఎన్నిటినో వాని విజ్ఞాన వైభవముతో సహా ఆమె ఎరుకపరిచినది. కాకున్నా ఎవరి నామధారణ పదార్థము వారిది అనంటూ ఇంకో అంశం మనకి తెలియచేస్తూ ఉన్నారండి. స్త్రీలు శివపూజకు అర్హులుగారని కొందరు వాదింతురు. దానిని మాస్టర్ గారు కొట్టివేసిరి. స్త్రీ పురుష భేదము శరీరమునకే కానీ ఆత్మకు మనస్సునకు కాదు. ప్రజ్ఞ స్త్రీయును కాదు, పురుషుడును కాదు. శరీర విషయమునను కొంచెము స్త్రీ రక్తమును, మగవాని శరీరమున కొంచెం రక్తమును తీసి వైద్యునికిచ్చినచో అతడు పరీక్షించి ఇది స్త్రీ రక్తము, ఇది మగవాని రక్తమని నిర్ణయింపజాలరు కదా. అతను తెలుసుకోలేటండి ఇది స్త్రీ రక్తం ఏది, పురుష రక్తం ఏదని. అందువల్ల ఇద్దరు సమానమే అంటూ ఉన్నారు. అవయవ నిర్మాణంలో కొంచెము వ్యత్యాసమును ప్రకృతి ఏర్పాటు చేసినది. దానికి కారణము గర్భధారణము, స్తన్యము నొసంగుట అను ప్రత్యేక కర్తవ్యములను నెరవేర్చవలసి ఉండుటయే. మగవాని కామభోగ తృప్తికై స్త్రీ యొక్క శరీరావయవములు ఏర్పడినవని భావించుట పశుత్వము. ఆధునిక మానవుడు ఎంత మేధావి అయినను, ఎంత విజ్ఞాని అయినను కామము చేతిలోనూ డబ్బు చేతిలోనూ ఓటమి పాలైనాడనుట నిజము. 21వ శతాబ్దము ఉద్భవించు మానవుడు 20వ శతాబ్దపు మానవుని గూర్చి కామమునకు డబ్బునకు లొంగిన విచిత్ర పశువని భావింపగలడు. అంటే రాబోయే జనరేషన్స్ మంచివాళ్ళు పుడతారనమాట. ఇంతకు గత శతాబ్దములందు కానీ రాబో శతాబ్దములందు కానీ మానవుడి రెండింటి చేతిలో ఓటమి పాలు కాలేదు. 20వ శతాబ్దపు చివరి దశకమున, 21వ శతాబ్దపు మొదటి దశకమున చలనచిత్రములు, ప్రకటనలు మున్నగు ప్రచార వినోద సాధనములన్నీ కామమును పచ్చిగా ప్రదర్శించునవి వచ్చును. స్త్రీ పురుషులు విచ్చలవిడిగా పశువుల వలె ప్రవర్తించు రోజులవి. దివ్య ప్రేమకు సంబంధించిన అఖండమగు బ్రహ్మానందపు రుచి వారికి తెలియదు అని శ్రీవారు జోస్యము చెప్పిరి. ఇదే విషయమై శ్రీరామకృష్ణ పరమహంస హెచ్చరించడివారు. ఒకరిద్దరు సంతతి కలిగిన పిమ్మట భార్యాభర్తలను స్నేహితుల వలె ఉదాత్తముగా కలిసి ఉండి జీవింపవలెనని శ్రీవారు సూచించడివారు. సంతానము కొరకే వివాహమును వేదసూత్రమును చెప్పెడివారు. పశువులు కూడా ఋతునియమమును పాటించును. ఋతువు అనుకూలము గాని సమయమున వానికి కామేచ్ఛ కలగదు. డబ్బులు లంచము చూపినను గడ్డిని ఆకలిని మించి తినవు. కుడితి అవసరమును మించి తీసుకొనవు. పశువుల గురించి చెప్తూ ఉన్నారండి. ప్రకృతి యొక్క సంరక్షణలోని పసిబిడ్డలవి. నరుడు పెద్ద బిడ్డ. బుద్ధి తనకియ్యబడినను దానిని దుర్వినియోగపరుచుకొని ప్రకృతి నియమములను కామమునకై, డబ్బుకై, కీర్తికై, అధికారమునకై ఉల్లంఘించుచున్నాడని వారు చెప్పెడివారు. కామము డబ్బులతో పాటు ఈ రొంటి కన్నను ఈ రోజులలో నలుగురిలో ప్రసిద్ధినందవలెనను కాంక్ష మిక్కుటమై నరజాతిని పీడించుచున్నది. ఓ నేను అందరికన్నా గొప్పవాడిని అవ్వాలి, అందరిలో కల్లా ప్రసిద్ధి బాగా ఫేమస్ అవ్వాలి అని అనుకోవటం అనేటువంటిది ఈ కామము డబ్బు వీటికన్నా చాలా డేంజర్ అయిందటండి.
ఇది నరజాతిని పీడిస్తూ ఉన్నది అని అంటూ ఉన్నారు. సాధకుడులు దీని ఎడల అప్రమత్తుడు కావాలనని ప్రబోధించిరి. దీని వలన పరస్పర స్పర్ధ, సంఘర్షణ, పతనము తప్పవు. బాహ్యముగా శరీరము స్త్రీ అయినను ప్రజ్ఞ దైవస్వరూపమే. అట్టిచో దేవుని ఏ రూపమునైనను అర్చించుటకు అభ్యంతరమేలా? అయినను దేవుడు లింగభేదాతీతుడైన వెలుగు కదా. వేదపురాణములందు స్త్రీ శివార్చనకు నిషిద్ధ కాలేదు. మరియు గాయత్రీ మంత్రమును కూడా శ్రీవారు కుల లింగ వివక్ష లేక కోరిన వారికెల్లా ఉపదేశించిరి. గాయత్రి మంత్రాన్ని అందరికీ చెప్పారండి మాస్టారు. మనందరం గురు పూజల్లో అందరము కలిసి చక్కగా గాయత్రి మంత్రాన్ని పఠిస్తాము. అది మరి మాస్టర్ ఇచ్చినటువంటి భాగ్యమే, మాస్టర్ ఇచ్చినటువంటి అర్హతే కదండి మనకి. స్త్రీలకు ఉపదేశింపదగున అని కొందరు చాటుమాటున అధిక్షేపింపగా వారి సమాధానమిది. గాయత్రీ మంత్రమునందే మా బుద్ధులను ప్రచోదనము చేయు వెలుగు ఏదియో అని కలదు. అనగా లోనుండి గాయత్రి నేర్వవలయునని ఎవరి కనిపించునో వారెల్లరూ అర్హులే కదా. గాయత్రి మంత్రంలోనే ఏముందండి? ధియోయోనః ప్రచోదయాత్ అంటాం. అంటే ఏంటి? ఆ తేజస్సు మా బుద్ధులను ప్రచోదనము చేయుగాక అని అర్థం. కనుక ఆ లో నుండి గాయత్రి నేర్వవలనని ఎవరికి అనిపించునో వారెల్లరూ అర్హులే కదా. లోపల నుంచి మనకి ఆత్మ చెబుతూ ఉంటుందండి గాయత్రి నేర్చుకోమని. గాయత్రి మంత్రమున భగవంతుడు ఏ ప్రత్యేక రూపమునను సూచింపబడలేదు, వెలుగుగా నిర్దేశింపబడెను. కావున అత్యంతము మతాతీతమైన మంత్రం ఇది. మోస్ట్ సెక్యులర్ అంటున్నారండి ఈ మంత్రాన్ని. ఇది మతాలకు అతీతమైనటువంటి మంత్రం అటండి. ఇది మాస్టర్ గారి భావన ఇది. తెలుగు భాగవతమున ఎవ్వనిచే జనియించు అను పద్యము కలదు. మనందరికీ తెలుసు, పోతన గారి భాగవతంలో గజేంద్ర మోక్షంలో ఎవ్వనిచే జనియించు జగమెవ్వని లోపల నుండు లీనమై అనే పద్యం ఉంది కదండి. ఆ పద్యాన్ని ఇక్కడ ఉదహరిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇందు కూడా ఎవ్వరిచే అను సర్వనామము ప్రయోగింపబడినదే కానీ రూపము నిర్దేశింపబడలేదు. కావున ఈ పద్యమును తెలుగు గాయత్రి అనియు, పోతన గారు ఆంధ్ర గాయత్రి ద్రష్ట అనియు శ్రీవారు కీర్తించిరి. మనము ఈ ఎవ్వనిచే జనియించు ఈ పద్యం మొదల నుంచి చివరిదాకా చూస్తే అండి, బలానా రాముడి గురించో బలానా Krishna డి గురించో అనుండదు. ఇది ఏమనుంటుంది? ఏ వెలుగు అయితే, ఏ భగవంతుడైతే, ఎవరైతే ఇవన్నీ చేస్తూ ఉన్నారో అలా ఉంటుందండి. అందువల్లట ఇది మోస్ట్ సెక్యులర్ ప్రేయర్ట ఇది.
అంటూ ఇంకా అంటూ ఉన్నారండి. ఆయన బాల్యంలో గురించి చెప్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. నా బాల్యమున మొదటి ఉపాధ్యాయుడగు శ్రీ షేక్ హుస్సేన్ గారు తన విద్యార్థులెల్లరూ చదువుకు ముందు ఈ పద్యము ఏకకంఠముగా పాడునట్లు నియమించిరి. గాయత్రీ మంత్రమును ఎల్లరకు పంచిపెట్టు ఉద్యమమును శ్రీవారు ఆరంభింపగా క్రమముగా ఇది ఇప్పుడు దేశవ్యాప్తమైనది. తదనంతర కాలమున శ్రీవారు పాశ్చాత్య సోదరీ సోదరులకును దీనిని బోధించుట జరిగినది. వారి విశాల హృదయము నరజాతికి కరదీపిక అయినది. ఇట్లు ఆధ్యాత్మిక రంగమున కొన్ని విప్లవములకు వారు ఆద్యులు. అయితే ఈ దారులు క్రొత్తవి కావు, వేదకాలమునందలివే, నడుమ కాలమున సంఘ వ్యవస్థలో దూరమైనవి. మరలా వివేకానందులు మాస్టర్ గారి వంటి వారు పునఃప్రతిష్టాపనకు నడుము బిగించిరి. స్త్రీలను సంఘ వికాసమునందు భాగస్వాములుగా చేసిన వివేకానందులు గాంధీ మహాత్ముల ఉద్యమములకు విస్తరణము కొనసాగింపే శ్రీవారి మార్గము. స్త్రీలు మాతృమూర్తులు, వాని పునరుజ్జీవము నరజాతి వికాసమున ప్రధానాంశము అని వివేకానందులు ప్రబోధించిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక మాస్టర్ గారు సంప్రదాయము అనేటువంటి అధ్యాయంలో ఈ సంప్రదాయాల పట్ల మాస్టర్ గారు ఎలా ఉన్నారు, అసలు నిజమైన సంప్రదాయాలు ఏమిటి, వేటిని మనం పాటించవలసిన ఆవశ్యకత ఉన్నది, వేటిని పరిహరింపవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అనేటువంటివి మనకి చక్కగా తెలియచేస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. రేపు కూడా ఈ అధ్యాయంలోని విషయాలే మనము చెప్పుకుందామండి అని తెలియచేస్తూ స్వస్తి వాసుదేవా.